Mega power star Ram Charan మరియు బోయపాటి సీను కాంబినేషన్ లో వచ్చిన సినిమా వినయ విధేయ రామ. రంగస్థలం లాంటి క్లాసిక్ మూవీ తర్వాత Ram charan నుంచి వచ్చిన సినిమా కావడంతో సినిమా పైన బాక్సాఫీస్ దగ్గర అయితే భారీ అంచనాలే ఉన్నాయి.
త ఈ
భారీ ఎక్స్పెక్టేషన్స్ తో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి రిలీజ్ అయిన ఈ సినిమా Ram charan కెరీర్ లో బిగ్గెస్ట్ డిజాస్టర్ అయింది.
మా సి
సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీగా సీనియర్ ఎన్టీఆర్ బయోపిక్ అయిన కథానాయకుడు సినిమా అయితే రిలీజ్ అయింది.
గా
ఆ సినిమాకి కూడా నెగిటివ్ రెస్పాన్స్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర వినయ విధేయరామ సినిమా కొంతవరకు మంచి కలెక్షన్లే వచ్చాయి.
కి
కానీ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆల్మోస్ట్ 50% కూడా రికవరీ చేయలేకపోవడంతో వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా అయితే డిజాస్టర్ అయింది.
ని తో
వినయ విధేయరామ సినిమా టోటల్ గా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర 57 కోట్ల షేర్ అయితే సాధించగలిగింది.
విని రా
ఇంకా world wide box office దగ్గర 63 కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా 94 కోట్ల గ్రాస్ కలెక్షన్ అయితే సాధించగలిగింది.
the మా the
world wide box office దగ్గర ఆల్మోస్ట్ ఈ సినిమాకి 40 కోట్ల వరకు లాస్ అయితే వచ్చింది.
the
సంక్రాంతికి భారీ కాంపిటీషన్ లో రిలీజ్ అయినప్పటికీ కాంపిటీషన్ లో ఉన్న ఏ ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకపోవడంతో 2019 సంక్రాంతి వినయ విధేయరామ సినిమాకి బాగానే కలిసి వచ్చిందనే చెప్పాలి.
కి తో 3
ఇంకా 2024 సంక్రాంతికి గురూజీ మరియు Mahesh babu కాంబినేషన్ లో వచ్చిన సినిమా గుంటూరు కారం. దాదాపు 10 సంవత్సరాల తర్వాత కలేజా కాంబినేషన్ అయితే మరోసారి రిపీట్ అవ్వడం గుంటూరు కారం సినిమా పైన బాక్సాఫీస్ దగ్గర అంచనాలను పెంచేలా చేసింది.
డం
సూపర్ స్టార్ Mahesh babu కెరీర్ లోనే కాకుండా మన టాలీవుడ్ స్టార్ హీరోల్లో కూడా పాన్ ఇండియా సినిమాలకి బాక్సాఫీస్ దగ్గర ఉన్న రికార్డులన్నీ బ్రేక్ చేసి హైయెస్ట్ డే 1 రికార్డ్స్ తో స్టార్ట్ అయిన గుంటూరు కారం cinema వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు సాధించి మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని చేరుకుంది.
సింది కూడా సి మా చి ద
సూపర్ స్టార్ Mahesh బాబుకి మాస్ ఆడియన్స్ లోనే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ లో కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో ఫాలోయింగ్ ఉండటం టాక్ తో సంబంధం లేకుండా గుంటూరు కారం సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర సూపర్ స్టార్ Mahesh babu సినిమాకి కలెక్షన్ల ప్రభంజనం అంటే ఏంటో చూపించింది.
తో రా ఇంది
ఇప్పటికే గుంటూరు కారం సినిమా వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర 250 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే సాధించగలిగింది.
the
గుంటూరు కారం మరియు వినయ విధేయరామ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
డి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.